హాయ్ అందరికీ, welcome to Rakshita's vlog. ఈరోజు వీడియో వచ్చేసి పనీర్ కర్రీ. నేనైతే టూ టూ ఫిఫ్టీ గ్రామ్స్ పన్నీర్ని అయితే తీసుకున్నా. ఇప్పుడు నేను పన్నీర్ తీసుకున్నా కదా, చిన్న చిన్న ఇలా చిన్న చిన్న ముక్కలుగా అయితే మనం పన్నీర్ని అయితే కట్ చేసుకుందాం. ఇలా కట్ చేసుకోవాలి పన్నీర్ని. చూశారు కదా, చూడండి ఎంత బాగా వచ్చినాయో. ఇలా చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకున్నా కదా, ముక్కల్ని అయితే నేను మసాలాని అయితే పట్టిస్తున్నా చూడండి. వన్ స్పూన్ ధనియాల పొడి, వన్ స్పూన్ కారం, one spoon garam masala, one spoon salt. ఇప్పుడు నేను కట్ చేసుకున్న పన్నీర్ని అయితే నేను ఈ మసాలాని అయితే పట్టిస్తున్నా చూడండి. ఇలా నేను పన్నీర్ ముక్కలు వేసుకున్నా కదా, ఇప్పుడు ఈ పన్నీర్ ముక్కల్ని మనం ఇలా కలుపుకున్న ఈ మసాలాని అయితే పట్టించుకుందాం. ఇలా చేయండి. ఇగో మనం ఇలా చేసినామనుకో పన్నీర్కి మసాలా బాగా మంచిగా పట్టుకుంటుంది. ముందుగా అయితే స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ అయితే పెట్టుకున్నా. ప్యాన్ అయితే వేడయ్యాక నేను కొద్దిగా ఆయిల్ అయితే పోసుకుంటున్నా. ఇప్పుడు ఈ పన్నీర్ ముక్కల్ని అయితే ఈ ఆయిల్ వేడయ్యాక మనం ఈ పన్నీర్ ముక్కల్ని ఫ్రై చేసుకుందాం. ఇలా ప్యాన్లో వేసుకొని చిన్నగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకుంటే ముక్కలు బాగా ఫ్రై అవుతుంది. కలుపుకోవాలి, లేకపోతే ముక్కలు మొత్తం ఇరిగిపోతుంది. స్లోగా కలుపుకుంటే. ఇలా పన్నీర్ ముక్కలకి మనము మసాలా కలుపుకొని అయితే ఫ్రై చేసుకున్నాం అనుకో, ఇలా మసాలా కలుపుకున్న పన్నీర్ని మనం కర్రీ చేసుకుంటే కర్రీ చాలా బాగా వస్తుంది, టేస్టీగా ఉంటుంది కూడా. చూడండి ఎంత బాగా ఫ్రై అయిందో. ఇలా మనం స్లోగా తిప్పుకుంటూ ఒక రెండు మూడు నిమిషాలు మనం పన్నీర్ ముక్కల్ని ఇలా చిన్నగా మనం కలుపుకుంటూ ఫ్రై చేసుకున్నాం అనుకో, ముక్కలు విరగకుండా చాలా బాగా ఫ్రై అవుతుంది. చూడండి నేను ఎంత బాగా ఫ్రై చేశాను. ఇలా మనం ఫ్రై చేసుకున్న ముక్కల్ని అయితే మనం ఒక సైడ్కి ఒక బౌల్లో అయితే పెట్టేసుకుందాం. ఇప్పుడు ఇదే ప్యాన్లోకి నేను ఆనియన్స్ని అయితే ఫ్రై చేసుకుంటున్నా. నేను కొంచెం పెద్ద పెద్ద ముక్కలు అయితే కట్ చేసుకున్నా, ఎందుకంటే తర్వాత మిక్స్ పట్టుకోవడమే కదా, అలా అని నేను ముక్కలు అయితే కొంచెం పెద్ద పెద్దగా అయితే కట్ చేసుకున్నా.
ఆనియన్ అయితే కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్లో అయితే రావాలి, నార్మల్గా అయితే ఫ్రై అవ్వాలి. ఇలా స్లోగా తిప్పుకుంటూ ఆనియన్ అయితే ఫ్రై చేసుకుందాం. క్యాప్ పెట్టుకున్నాం అనుకో తొందరగా ఫ్రై అవుతుంది కాబట్టి క్యాప్ పెట్టేసిన. ఆనియన్స్ అయితే ఇలా కొంచెం మెత్తగా అయ్యాక ఇందులోకైతే నేను టమాటాని కూడా వేసుకొని ఫ్రై చేసుకుంటున్నా. రెండు కలుపుకొని అయితే ఫ్రై చేసుకుంటున్నా. చూడండి ఆనియన్ టమాటా ఎలా ఫ్రై అయ్యిందో, ఓ ఇలా చాలా మెత్తగా అయిపోయింది చూడండి. ఇలా ఫ్రై అయ్యాక మనం ఒక ఫైవ్ మినిట్స్ చల్లారనిచ్చి మిక్స్ అయితే పట్టుకుందాము. చల్లారిపోయింది, నేనైతే ఇప్పుడు మిక్స్ అయితే పట్టుకుంటున్నా. ఇవన్నీ వేసుకొని మెత్తగా మిక్స్ చేసుకోవాలి. పేస్ట్ చేస్తున్నప్పుడు చూడండి, ఇంకో ఇలా మెత్తగా మనమైతే గ్రైండ్ చేసుకోవాలి. పేస్ట్ని అయితే పట్టుకున్నాక ఇప్పుడైతే మనం కర్రీని అయితే చేసుకుందాం. అదే ప్యాన్లోకి కర్రీ కోసం అయితే ఆయిల్ అయితే పోసుకుంటున్నాం. ఇలా ఆయిల్ పోసుకున్నాక ఆయిల్ వేడయ్యాక సాజీరా, స్టార్ పువ్వు, ఎలాకులు, లవంగాలు, ఓ రెండు బిర్యానీ ఆకు కొంచెం సేపు ఫ్రై చేసుకోవాలి. ఇలా కొంచెం సేపు తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇగో ఇలా ఫ్రై అయినాక మనము ఈ పేస్ట్ని పట్టుకున్నాం కదా, ఈ పేస్ట్ని అయితే వేసుకుంటున్నా. కలుపుకోండి. నేను పట్టుకున్న పేస్ట్ని అయితే వేసుకొని ఇలా అయితే కలుపుకుంటున్నా. ఒక ఫైవ్ మినిట్స్ అయితే ఫ్రై అవ్వనివ్వాలి. ఇలా ఒక ఫైవ్ మినిట్స్ ఫ్రై అయినాక ఇప్పుడైతే తగినంత పసుపు, ధనియాల పొడి, కారం త్రీ స్పూన్ అయితే వేస్తున్నా, గరం మసాలా, సాల్ట్ ఇవన్నీ వేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకోవాలి.
ఇలా మనం వేసుకున్నాక ఒక టూ నుంచి త్రీ మినిట్స్ వరకు అయితే మనం మూత పెట్టుకొని అయితే ఫ్రై చేసుకోవాలి. టూ మినిట్స్ ఫ్రై చేసుకున్నాక ఇలా ఆయిల్ పైకి తేలినాక నేను గ్రేవీ కోసం అయితే ఇందులోకి కొద్దిగా వాటర్ అయితే పోసుకుంటున్నా. తగినంత వాటర్ అయితే పోసుకుంటున్నా. వాటర్ పోసుకొని మనం ఇలా మిక్స్ చేసుకోవాలి. గ్రేవీ కావాలి కాబట్టి కొద్దిగా అయితే వాటర్ పోసుకొని గ్రేవీ అయితే చేసుకుంటున్నా నేను. ఇలా ఒక టూ మినిట్స్ అయితే మూత పెట్టుకోవాలి. తర్వాత మనం పన్నీర్ క్యూబ్స్ని అయితే వేసుకుందాం. పన్నీర్ ముక్కలు ఇలా వేసుకున్న తర్వాత మిక్స్ అయితే చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత టూ మినిట్స్ ఆగి కొత్తిమీరని అయితే వేసుకుందాం. నేను ఇక్కడ ఫ్రెష్ క్రీమ్ అయితే వేసుకుంటున్నా. ఫ్రెష్ క్రీమ్ లేకపోతే మీరు పెరుగును కూడా యాడ్ చేసుకోవచ్చు. తగినంత యాడ్ చేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఫ్రెష్ క్రీమ్ వేసుకున్న తర్వాత పైన కొత్తిమీరని అయితే వేసుకుంటున్నాను. చూడండి, రెస్టారెంట్ స్టైల్లో ఉంది కదా, ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఎమ్మీ ఎమ్మీగా ఉంటుంది కాబట్టి ఈ పన్నీర్ కర్రీని చపాతీలోకి పుల్కాలోకి కాంబినేషన్ చాలా బాగుంటుంది కాబట్టి చపాతీ చేసుకొని పన్నీర్ కర్రీతో ట్రై చేయండి, బాగుంటుంది. నేను ఈరోజు అయితే పన్నీర్ కర్రీ మీద చపాతీని అయితే చేసుకుంటున్నా. మా పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. చూడండి పన్నీర్ కర్రీ ఎంత బాగుందో రెస్టారెంట్ స్టైల్లో. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, మీకు నచ్చితే కామెంట్ చేయండి. నేను చపాతీ పిండిని అయితే ఒక హాఫ్ అన్ అవర్ ముందే కలుపుకొని సైడ్కి అయితే పెట్టుకున్నా. మనం ఇలా హాఫ్ అన్ అవర్ ముందు సైడ్కి పెట్టుకొని మనం పక్కన పెట్టేసినాం అనుకో, చపాతీలు మనం చేసేటప్పుడు చాలా మెత్తగా వస్తుంది కాబట్టి హాఫ్ అన్ అవర్ ముందు అయితే పిండిని అయితే కలుపుకొని పక్కనైతే పెట్టేసుకోవాలి. ప్యాన్ అయితే వేడవుతుంది, అంతలోపు నేను సైడ్కి చపాతీని అయితే చేసుకుంటున్నా. కొద్దిగా పిండిని అయితే చల్లుకుంటున్నా. ఇలా చేసుకొని ఇలా కొద్ది కొద్దిగా ఆయిల్ అద్దుకోవాలి. ఇలా మనం పిండిని అయితే మంచిగా కలుపుకున్నాం అనుకో, చపాతీ చాలా సాఫ్ట్గా మెత్తగా వస్తుంది. చూడండి ఎంత బాగా వచ్చిందో రౌండ్గా. ఇక్కడ ప్యాన్ అయితే వేడైంది, నేను చపాతీని అయితే వేసుకుంటున్నా. కొద్ది కొద్దిగా, మరీ ఎక్కువ కాకుండా నేను నార్మల్గానైతే ఇలా ఆయిల్ అద్దుకుంటా.
నేనైతే చపాతీ ఇలా చేసుకుంటా, మా పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఇలా తిప్పుకోవాలి. ఇలా రెండు సైడ్లు తిప్పుకుంటూ మంచిగా కాల్చుకోవాలి చపాతీని. చూడండి చపాతీ ఎలా బాగా వచ్చిందో. ఇలా చేసుకోండి చపాతీని, చాలా సాఫ్ట్గా ఉంటుంది. చూడండి, ఫైనల్లీ నా చపాతీ అయితే అయిపోతుంది.
పోతున్నా చదువు.
ఇదే నా లాస్ట్ చపాతీ. నాకు నాకేమో నార్మల్గా తినడం అంటే ఇష్టం, మా పిల్లలైతే మడత చపాతీలు అంటే వాళ్ళకి ఇష్టం, వాళ్ళ కోసం అయితే చేస్తున్నా. ఇలా మధ్యలోకి ఇలా ఆయిల్ పోసుకొని ఈ లేయర్ ఉంది కదా, ఇలా చేసుకోవాలి. ఇలా చేసుకొని కొద్దిగా పిండి వేసుకొని చపాతీని అయితే చేసుకున్నాం. ఇలా చేసుకొని తినడం అయితే పిల్లలకి చాలా ఇష్టం కాబట్టి వాళ్ళ కోసం అయితే చేస్తున్నాను నేను. ఇదైతే కొంచెం పూరి లెక్క పొంగుతున్నట్టు వస్తుంది. ఇలా ఈ చపాతీకి అయితే కొంచెం ఆయిల్ ఎక్కువనే పడుతుంది. చూడండి చపాతీ చూడండి ఎంత పూరి లెక్క పొంగుతుందో. ఇలా తిప్పుకోవాలి. ఇలా తిప్పుకున్న తర్వాత ఆయిల్ అయితే పోసుకుంటున్నాను నేను. చూడండి అసలు ఎంత బాగా వస్తుందో, చాలా బాగా పొంగింది కదా. మళ్ళీ తిప్పుకున్నాం. కానీ మా పిల్లలు ఇదే ఇష్టంగా తింటారు. ఇదే నా చపాతీలు చేయడం అయితే కంప్లీట్ అయిపోయింది. వేస్తాను చూడండి, మీకు నచ్చిందా? ఎలా ఉంది చపాతీ? ఫైనల్లీ కంప్లీట్ అయితే అయిపోయింది.
పన్నీర్ కర్రీ అయితే అసలు మామూలుగా రాలేదు, సూపర్ ఉంది పన్నీర్ కర్రీ. ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. నాకైతే మస్తు కుదిరింది పన్నీర్ కర్రీ అయితే. ఆకలి అయితే వేస్తుంది, నేనైతే ఇప్పుడు తినేస్తున్నా. ఇలా పన్నీర్ కర్రీలోకి ఇలా చపాతీ అయినా పుల్కా అయినా చాలా బాగుంటుంది. బా అసలు మామూలుగా రాలేదు, రెస్టారెంట్ స్టైల్లో అయితే ఉంది, సూపర్.